ఏపీలో త్వరలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వనుంది ప్రభుత్వం. రేషన్ కార్డు బదులు రైస్ కార్డు పేరుతో వాటిని జారీ చేయనున్నారు. ఈ విషయాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే ప్రకటించారు. కొత్త రేషన్ కార్డు డిజైన్ ఎలా ఉంటుందో కూడా ఆయన చూపించారు. అందులో ప్రత్యేకతలను కూడా వివరించారు. కొత్త రేషన్ కార్డుని ఇకపై రైస్ కార్డు అని పిలుస్తారని చెప్పుకొచ్చారు. ఈ కార్డు ఏటీఎం సైజులో ఉంటుంది. ఇందులో క్యూఆర్ కోడ్ కూడా ఉంది. అది సేఫ్టీ ఫీచర్. ఇక card back side family members details ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కార్డ్స్కి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఈ రైస్ కార్డ్స్ తీసుకువస్తుంది. మా డిపార్ట్మెంట్ నుంచి మేము సిద్ధం చేసిన కొత్త కార్డులు ముఖ్యమంత్రికి చూపించాం. ఆ కొత్త కార్డులు క్రెడిట్ కార్డు సైజులో ఉంటాయి. ఏటీఎం కార్డులా ఉంటాయి. ఇందులో క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. అది సేఫ్టీ ఫీచర్గా మేము చెప్పుకోవచ్చు. ఈ కార్డుని కొత్తగా లాంచ్ చేయబోతున్నాం. ఒక సిస్టమాటిక్ విధానంలో లాంచ్ చేయబోతున్నాం. కార్డు బ్యాక్ సైడ్ ఫ్యామిలీ వివరాలు ఉంటాయి. గతంలో కన్నా చాలా క్లియర్గా అక్షరాలు ఉంటాయి. గతంలో రేషన్ కార్డు పెద్దదిగా ఉన్నా అందులో పేర్లు, వివరాలు ఏవి స్పష్టంగా కనిపించేవి కావు. అయితే ఇప్పుడు మేము తీసుకొస్తున్న కార్డులో అలా కాదు. చాలా క్లియర్గా వివరాలు కనిపించేలా ఏర్పాట్లు చేశాం. ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి అనేది ఈ కేవైసీ ద్వారా పూర్తవుతుంది. ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు ఈ కేవైసీకి కేంద్రం గడువైతే ఇచ్చింది. ఇప్పటి వరకు దాదాపు తొంభై మూడు శాతం పూర్తయింది. వేసవిలో ఎవరికి ఇబ్బంది కలగకూడదని ఒక నిర్ణయం అయితే తీసుకున్నాం. గ్రామ వార్డు సచివాలయాల్లో మొబైల్ యాప్లు ఈ కేవైసీ నమోదు చేసుకోవచ్చు. రేషన్ ఇస్తున్న డీలర్ల దగ్గర ఉన్న ఈ పాస్ మిషన్లోనూ నమోదు చేసుకోవచ్చు. మా కూటమి ప్రభుత్వం ఎక్కడా ఫోటోలు పెట్టడం లేదు. ప్రతి ఒక్కరిని గౌరవించుకునేలా ఒక సిస్టమాటిక్గా కార్డులైతే తయారు చేస్తున్నాం. రైస్ కార్డు నుంచి ration card, ration card నుంచి ఫ్యామిలీ కార్డుగా మారిపోయింది. మల్టీపర్పస్ కార్డుగా మారిపోయింది. దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయి. మే నెల నుంచి ఏటీఎం కార్డు సైజులో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నాం. కుటుంబ సభ్యుల జోడింపు, తొలగింపు, స్ప్లిట్స్ కార్డులకు కూడా అనుమతి ఇస్తున్నాం. క్యూఆర్ కోడ్, ఇతర భద్రతా ఫీచర్లతో కొత్త కార్డులు ఇస్తాం. ఈ కేవైసీ ప్రక్రియ పూర్తయ్యాక ఎంతమందికి రేషన్ కార్డు ఇవ్వాలో స్పష్టత వస్తుంది. ఆ తర్వాతే కొత్త కార్డ్స్ జారీ చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు.